కృష్ణ శతకంలోని 13వ పద్యం. అల్ల జగన్నాథుకు వ్రేపల్లియ క్రీడార్థమయ్యే పరమాత్మునకున్. అల్ల జగన్నాథుకు వ్రేపల్లియ క్రీడార్థమయ్యే పరమాత్మునకున్. గొల్లసతి యాయసోదమ్మ తల్లియునై చన్నుగుడిపే ధనరగ కృష్ణ. గొల్లసతి యాయసోదమ్మ తల్లియునై చన్నుగుడిపే ధనరుగ కృష్ణ. కృష్ణ, జగన్నాథుడవైన నీకు వ్రేపల్లె ఆటస్థలమయ్యెను. గొల్లసతియగు యశోదమ్మ నీకు తల్లిగా పాలిచ్చెను. నీకు ఆటస్థలముగా వ్రేపల్లె ధన్యమయ్యెను. నీకు చనుబాలిచ్చి తల్లి అయి యశోదమ్మ ధన్యురాలయ్యెను. ఈ విధంగా వ్రేపల్లె, యశోదమ్మ అంతా ధన్యులయ్యారు. వ్రేపల్లె ధన్యురాలయ్యెను, ధన్యమయ్యెను వ్రేపల్లె అనే ఊరు. అలాగే యశోదమ్మ కూడా, నీవు యశోదమ్మ నీకు తల్లి అంటే ఆమె ఎంత ధన్యురాలో కదా కృష్ణ.